రాబోయే రోజుల్లో ఈ ఆవులు అంతరించిపోతే, మన స్వాతంత్రానికి ముందు 130 కోట్ల జనాభా ఉండే, గో జనాభా. ఒక మనిషికి నాలుగు ఆవులు ఉండే. ఈ రోజు మనం 145 కోట్లకు చేరుకున్నాము. 10 కోట్ల లోపలికి చేరుకుంది ఆవుల సంతతి. సిగ్గుచేటు ఏంటంటే జెర్సీ ఆవు పాలకు ప్రభుత్వాలు రుణాలు ఇస్తున్నాయి. జెర్సీ పాలు. మన దేశీవాలి ఆవు అంటే ఎలా ఉంటుంది మీకు తెలుసా అమ్మా? మన ఆవు ఎలా ఉంటుంది తెలుసా? మీరు ఈరోజు పూజ చేస్తున్నారు, మీ ముందున్న ఆవు ఎలా ఉంటుందో తెలుసా? ఒక నాలుగు ఆవులు తెస్తే మీరు గుర్తుపట్టాలి, ఇది మన ఆవు. జెర్సీ ఆవు కాదు మనం చేయాల్సింది. దేశీవాలి ఆవుకు మీరు అబ్జర్వ్ చేయండి, మూపురం ఉంటది మీద, కింద గంగడోలు ఉంటది. ఆ మూపురం మీద సూర్యకేతు నాడి పడ్డప్పుడే దాంట్లో పాల ఉత్పాదకత బంగారు వర్ణంలో వస్తుంది, కింద గంగడోలు ఉంటుంది. జెర్సీ ఆవు పాలు తాగితే విషం అమ్మ. జెర్సీ ఆవుకు ఈ ఆవుకు చాలా చాలా తేడా ఉంటది, చాలా. అది బ్రిటిష్ వాడు కోసుకొని తినడానికి తయారు చేసిన ఆవు అది. ఒక బర్రెకు పందికి సంక్రమణ చేసి ఉత్పత్తి చేసిన హోలస్టిన్ ఆవులు అవి. అలాంటి ఆవులు ఇప్పుడు మీకు పాలు లేవు. రేపు నేను చెప్పినా మీరు పోతారు, రేపు చెప్పేస్తారు పాలు తెచ్చినప్పుడు, రేపటి నుంచి మాకు ఆవు పాలే కావాలంటారు. ఏ ఆవు పాలు తెస్తుండు? జెర్సీ ఆవా, దేశీ వాళ్ళ ఆవా? దానికి మూపురం గంగడోలు ఉన్నదా? మంచి గోశాల స్వచ్ఛమైన ఆవు పాల? అవి ఎంక్వైరీ చేసి తాగండి అమ్మా. ఆవు పాలకు ఈ పాలకు చాలా తేడా ఉంటది. మీరు దయచేసి మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనం ఆవును బతికించుకున్న వాళ్ళం అవుతాం. మీకు తెలుసో తెలుగు, ఆవు పాలు, పంచగవ్యాలు. పంచగవ్యాలు అంటే మీకు తెలుసా, అమెరికా లాంటి పాశ్చాత్య దేశాలు మన భారతదేశంలో ఆవు మూత్రానికి పేటెంట్ హక్కులు తీసుకున్నాయి. వాళ్ళు చెప్పేదాకా తెలియదు మన ఆవుకి ఇంత విలువ ఉందని. ఇజ్రాయెల్ లాంటి ముస్లిం దేశాలు మన దగ్గర నుంచి ఒంగోలు జాతి ఆవులను వాళ్ళ దగ్గర తీసుకుపోయి ఈరోజు ఒక్కొక్క ఆవు 30 లీటర్ల ఆవు పాలు ఇస్తుంది. అట్లాంటి ఆవులను తయారు చేసుకున్నారు వాళ్ళు. మనం మన దగ్గర ఉన్న ఆవును బయటికి పంపించేసినాం, బయట ఉండాల్సిన కుక్కల్ని ఇంట్లోకి తెచ్చుకున్నాం. ఇట్లా మన పరిస్థితి ఏంది? మన దేశ భవిష్యత్ ఏంది? ఇదంతా మన దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలని కంకణం కట్టుకొని భారతీయులు ఈ ఆవుంది కాబట్టి ఇంత సమృద్ధిగా ఉన్నారని చెప్పి బ్రిటిష్ వాడు ఒక కుట్ర పన్ని east India company పేరుతోని చాయ్ పత్త వ్యాపారం చేసి.